హాయ్ ఫ్రెండ్స్, ఇది నిన్న తీసిన వీడియో ఫ్రెండ్స్. నేను మొన్న నైట్ మా అమ్మ వచ్చింది. ఇవి అమ్మ బ్లౌజులు, రెండు బ్లౌజులు అమ్మయి. అమ్మ నాకు బ్లౌజులు ఇచ్చైతే రెండు మూడు నెలలు అవుతుంది. నేను ఇంతవరకు కుట్టలేదు. నాకు ఎందుకంటే డ్యూటీ పోయొచ్చే వరకు ఐదున్నర ఆరు అవుతుంది కదా ఫ్రెండ్స్, కుట్టడానికైతే నాకు టైం లేదు. నిన్ననైతే నేను ఇంటికాడే ఉన్నాను. అమ్మ ఒకటే రోజు ఉండి పోతానన్నది, వెళ్ళిపోతా అన్నది. అందుకే నిన్న సెలవు తీసుకున్నాను డ్యూటీకి. వాళ్ళు వీళ్ళు ఉండి పక్క పొంటి వాళ్ళు ఎట్లా ఉంటారు కొంతమంది ఆడవాళ్ళు, అయ్యో ఇవాళ డ్యూటీకి వెళ్ళలేదా అంటే వెళ్ళలేదు, అమ్మ వచ్చింది కదా అమ్మతో మాట్లాడుకుంటూ ఉంటా కొంచెం పని ఉందంటే, అమ్మొత్తనే డ్యూటీకి వెళ్ళవా, అయ్యో అమ్మ వచ్చినందుకే డ్యూటీకి వెళ్ళవా అంటారు. వాళ్ళకి ఎందుకు ఫ్రెండ్స్, మనకు లేనిది మనం వెళ్ళే సార్లకు లేనిది వాళ్ళకి ఎందుకు? మనం సెలవు తీసుకున్నాం ఉంటున్నాం, వాళ్ళకి ఎందుకు? మనం ఉంటే ఎందుకు, పోతే ఎందుకు డ్యూటీకి? వాళ్ళకి ఏం అవసరం? వాళ్ళ దానికంటే పక్క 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 పొంటి ఉన్న వాళ్ళ మీదనే ఇంట్రెస్ట్ చాలా చూపెడతారు. ఎందుకు ఏమో కొంతమంది ఆడవాళ్ళు అలా ఉంటారు. నాకైతే అలా అనిపించదు ఫ్రెండ్స్. అమ్మాయి అయితే మొత్తానికైతే బ్లౌజులు అయితే కుట్టాను, రెండు బ్లౌజులు కుట్టాను, రెండు చీరల కొంగులు కూడా కుట్టేశాను అమ్మాయి. అమ్మ రేపు వెళ్ళిపోతానంటుంది ఫ్రెండ్స్. అందుకే నేనైతే నిన్న ఇంటికాడ ఉండి బ్లౌజులు అయితే కుట్టాను, కంప్లీట్ చేసేసాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరేమంటారు ఫ్రెండ్స్? కొంతమంది ఆడవాళ్ళకి ఎలా ఉంటుంది? మా అమ్మ ఫ్రెండ్స్ ఈమె చూడండి, ఇదివరకు ఫోటోలో చూశారు మా అమ్మని. మా అమ్మ చూడాలనిపించినా నా దగ్గరికి వస్తుంది, నేను చూడాలనిపించినా నా దగ్గరికి అమ్మ వస్తుంది ఫ్రెండ్స్. నేను చెప్పింది నిజమంటారా కాదంటారా చెప్పండి ఫ్రెండ్స్. Bye friends.